తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో పనిచేస్తున్న అన్యమతస్తులకు VRS అమలు చేయాలని పాలకమండలి నిర్ణయించింది. టీటీడీ నూతన పాలక మండలి తొలి సమావేశం అధ్యక్షులు బీఆర్ నాయుడు అధ్యక్షతన తిరుమలలోని అన్నమయ్య భవనంలో సోమవారం జరిగింది. ఈ సమావేశంలోనే అన్యమతస్తుల అంశం చర్చకు వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండడంతో ఇతర శాఖల మాదిరే ఇక్కడ ఉద్యోగ నియామకాలు జరిగాయి. రాజ్యాంగానికి అనుగుణంగా ప్రభుత్వ నిబంధనలను పాటిస్తూ దశాబ్దాల తరబడి ఉద్యోగాల్లో కొనసాగుతున్న వీరికి తాజా నిర్ణయం పిడుగుపాటు. ఈ నియామకాలను ఆర్ఎస్ఎస్, బీజేపీలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ తరచూ వివాదాస్పదం చేసేవి. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన tdp కూటమిలో బీజేపీ కూడా భాగస్వామి అన్న సంగతి తెలిసిందే. దీంతో ఆర్ఎస్ఎస్ ఎజెండాలో భాగమైన టీటీడీలో అన్యమతస్తుల అంశం పాలక మండలి తొలి సమావేశంలోనే ప్రస్తావనకు వచ్చింది. ఆర్ఎస్ఎస్ కోరుతున్నట్లుగానే అన్యమతస్తులను టీటీడీ నుండి కొనసాగ పంపాలని నిర్ణయించారు.
మొట్టమొదటిసారిగా నూతన బోర్డు సభ్యులతోని సమావేశం జరిగింది సుదీర్ఘంగా. ఇందులో తీసుకోవడం జరిగింది. అవి కొన్ని మీ ముందు ఉంచాలని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇరవై నుంచి ముప్పై గంటలు ఎవరైతే క్యూ లైన్లో ఉండి దర్శనం చేసుకుంటున్నారో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో కొంతమంది కన్సల్టెన్సీని కన్సల్ట్ చేసి వాళ్ళకి రెండు మూడు గంటల్లోనే దర్శనం అయ్యేలాగా నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా అన్య మతస్థులు ఎవరైతే టీటీడీలో పనిచేస్తున్నారో వాళ్ళకి మొట్టమొదటిసారిగా వాళ్ళని పిలిపించి వాళ్ళతో కన్సల్ట్ చేసి వాళ్ళకి VRS అయితే VRS ఇచ్చి, లేకపోతే గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళని మున్సిపాలిటీలో కానీ రెవెన్యూలో కానీ వేరే డిపార్ట్మెంట్లో ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి బోర్డు నిర్ణయం తీసుకుంది. ఈ తిరుమలలో డంపింగ్ యార్డ్ అయితే ఉందో నేను మొట్టమొదటిసారి దాన్ని సందర్శించడం జరిగింది. అది మూడు నాలుగు నెలల్లో మొత్తం క్లియర్ చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించాలని బోర్డు నిర్ణయం తీసుకుంది.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ గరుడ వారధి ఏదైతే ఉందో ఆయన స్టార్ట్ చేశారు. దాన్ని గత ప్రభుత్వం పేరు మార్చడం జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళీ సేమ్ పేరు గరుడ వారధిగా నియమించాలని, పేరు పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. సో ఏదైతే ఇరవై ఎకరాలు భూమిలో టూరిజం వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది అటవీ శాఖ. అక్కడ గతంలో చంద్రబాబు నాయుడు దేవలోకం అనే ఒక ప్రాజెక్టుని ప్రారంభించాలని ఒక మంచి ఆలోచనతోని వారు ప్రారంభిస్తే దాన్ని ఇప్పుడు కొన్ని చేతులు మారి ముంతాజ్ అనే hotel, five star hotel construction కోసం ప్రయత్నాలు జరిగినాయి. అది కొండకు ఆనుకొని ఉంది కాబట్టి అది హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. దాన్ని మేము సుదీర్ఘంగా చర్చించాం. దాన్ని ఆ ప్రభుత్వం అది భూమి అయితే ఉందో దాన్ని టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేసి గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేయాలని చెప్పేసి బోర్డు నిర్ణయం తీసుకుంది.